మనకి హల్దీస్ ఎవరికన్నా ఉన్నా ఎల్లో కావాలి అనుకుంటే కూడా ఎల్లో అయితే వీళ్ళ దగ్గర రెడీగా ఉంటది. Pure Zara light weight saris అండి. బయట మార్కెట్ లో ఇవే శారీస్ మీకు టూ నైన్టీ టూ ఎయిటీ ఆ ప్రైస్ కి అయితే సేల్ చేస్తున్నారు. మ్యాంగో డిజైన్ తోటి డ్యూ డ్రాప్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం కూడా saree అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది and dark and light colour combinations తో ఉంటదండి. చాలా మంది సేల్ చేశారు, ఇప్పటికీ సేల్ చేస్తున్నారు. మోస్ట్ డిమాండింగ్ ఐటమ్ అనే చెప్పొచ్చు. saree అంతా ఓవరాల్ లుక్ ఒక్కసారి చూడండి ఎంత బాగా ఇచ్చారో కదా. గ్యాప్ బోర్డర్ అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న జరీ లైన్స్ ఉంటాయండి. ఫ్యాన్సీ డోలాలోనే క్రష్ ఐటమ్స్ చాలా మంది అడుగుతున్నారంట. సో క్రష్ ఐటమ్స్ అయితే తెప్పించేశారు. లైట్ వెయిట్ జార్జెట్ మీద మొత్తం కూడా మీకు రియల్ మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. ఈ శారీస్ అసలు ఎంత డిమాండ్ ఉన్నాయంటే చాలా చాలా డిమాండ్ ఉన్నాయి. ఎంత స్మూత్ ఉందంటేనండి చాలా చాలా స్మూత్ ఉంది saree కూడా. విత్ లైట్ క్రష్ తో వచ్చినా కూడా చాలా బాగుంది. హలో అండి, సో ఈరోజు మీ అందరి కోసం స్పెషల్ వీడియో అయితే తీసుకొచ్చేస్తున్నాను. అది కూడా ఆఫర్స్ లో ఆఫర్స్ అండి. మీకు బెస్ట్ హోల్సేల్ షాప్ దగ్గర నుంచి అనమాట. డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ కానీ, వర్క్ శారీస్ కానీ ఈరోజు మీకోసం బిలో ఫోర్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటాయండి. అన్ని కూడా ఆఫర్ అనమాట. అంటే మీకు five hundred five fifty item ఈ రోజు మీకు ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇంకా DailyWearSarees అయితే వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. శారీస్ వీళ్ళ దగ్గర స్టార్టింగ్ జస్ట్ వన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ప్యూర్ మీకు లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ కావాలి అనుకుంటే కూడా ఇవన్నీ అవే అనమాట. డిజైన్స్ అయితే రెడీ చేస్తున్నారు, ఒకసారి చూడొచ్చు మీకు. అండ్ అడ్రస్ వచ్చేసరికి మరి ఎక్కడో కాదండి, మనకి మదీనాలోనే లొకేట్ అయి ఉంటుంది SriMarutiSilkHouse. ఇక్కడ ఓన్లీ హోల్సేల్ అండి, రీటైల్ కావాలంటే అవైలబుల్ లేదు. మీకు సెట్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటుంది. Minimum billing five thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. వన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అయితే, కానీ ఇవన్నీ pure Zara light weight saris అండి. బయట మార్కెట్ లో ఇవే శారీస్ మీకు టూ నైన్టీ టూ ఎయిటీ ఆ ప్రైస్ కి అయితే సేల్ చేస్తున్నారు హోల్సేల్ ప్రైస్ కి. వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి only for two twenty rupees అండి. ఇందులో మీకు డార్క్, లైట్, డస్టింగ్ క్వాంటిటీ కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. Only for two twenty rupees మాత్రమే. మీకు స్పెషల్ క్రిస్టమస్ కి వైట్స్ లో కావాలి అనుకున్నా, మీకు కలర్ చార్ట్ కావాలి అనుకున్నా, డిజైన్స్ మీకు five hundred, thousand, two thousand saris కావాలనుకుంటే కూడా రెడీగా అయితే ఉంటాయండి. మీకు వన్ సిక్స్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ జారా చూపించాను కదా, లైట్ వెయిట్ టూ ట్వంటీ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తాను. సో నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే ఫ్యాన్సీ ఐటము, ఇది అందరికీ తెలిసిందే. మీకు జరీ లైన్స్ కూడా అయితే వస్తుంది. ఈ శారీస్ కూడా బయట మార్కెట్లో అయితే మీకు ఏంటంటే త్రీ ట్వంటీ త్రీ థర్టీకి అట్లా సేల్ చేసినారు. కానీ వీళ్ళ దగ్గర అయితే మాత్రం just only two eighty rupees అండి. డిజైన్స్ కూడా చూడొచ్చు, మీకు బల్క్గా ఉంటాయి డిజైన్స్ చూడండి.
ఎంత బల్క్లో ఉన్నాయి designs, varieties, colours. And special మనకి హల్దీస్ ఎవరికన్నా ఉన్నా ఎల్లో కావాలి అనుకుంటే కూడా ఎల్లో అయితే వీళ్ళ దగ్గర రెడీగా ఉంటుంది. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి, బల్క్ స్టాక్ ఉంటుంది. ఇంకా మీకు డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త అనేది రెడీ చేస్తూనే ఉంటారు. మీకు స్టార్టింగ్ వన్ సిక్స్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు డైలీ వేర్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. మీకు క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది, సిక్స్ థర్టీ కర్ట్ అయితే పక్కా ఉంటుంది. సో నెక్స్ట్ మీకు చెప్పాను కదా ఈరోజు కంప్లీట్గా ఆఫర్ వీడియో అని చెప్పేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాను. అవి కూడా కొన్ని కలెక్షన్స్ అని చూసేద్దాం. ఫస్ట్ ఐటమ్ అయితే చూడొచ్చండి. అంటే మీకు పైన డైలీ వేర్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ చూపించాను కదా, ఇది వచ్చేసరికి మీకు ఈజీగా five hundred to five fifty sale చేసుకునే ఐటమ్స్ అన్నమాట. మీకు saree అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది and dark and light colour కాంబినేషన్స్తో ఉంటుందండి పళ్ళు పార్ట్. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ ఇది బ్లౌజ్ వస్తుందండి ఇట్లా. అండ్ saree మొత్తం చూసుకుంటే కనుక సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి, సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇందులో మంచి colour combinations, eight colour combinations అయితే వచ్చేస్తాయండి. సో ఏదైనా సరే మీరు ఇట్లా సెట్ టు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు ప్రైస్ ఎంతో తెలుసా? నార్మల్గా సెల్లింగ్ ప్రైస్ అయితే కనుక త్రీ టెన్ రూపీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్కి ఇచ్చేస్తున్నారు, ఫెస్టివల్ ఆఫర్ కింద ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్కే సేల్ చేస్తున్నారండి. సో ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే ఈ శారీస్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, బెనారస్ బోర్డర్స్ అండి. ఈ శారీస్కి మోస్ట్ ఏంటంటే చాలా మంది సేల్ చేశారు, ఇప్పటికీ సేల్ చేస్తున్నారు. మోస్ట్ డిమాండింగ్ ఐటమ్ అనే చెప్పచ్చు. మనకి ఫోర్ సైడ్స్ కూడా బెనారస్ బోర్డర్స్ వస్తుంది శారీలో, మనకి సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం ఇట్లా బెనారస్ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. saree కూడా చక్కగా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఈ saree ప్రైస్ కూడా మీ అందరికీ తెలిసిందే కదా, బయట ఇప్పటికి హోల్సేల్లో త్రీ ఫిఫ్టీకి అయితే సేల్ చేస్తున్నారు. కానీ SriMarutiSilkHouse లో మాత్రం ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అస్సలు డిలే చేయకండి, నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇవి మీ అందరికీ తెలిసిందే ఏంటంటే ఈజీగా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంటాయి మీకు హోల్సేల్లో. కానీ ఈరోజు ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. మీకు మంచిగా థ్రెడ్ బోర్డర్స్ అయితే వస్తాయండి. శారీస్ అయితే చూడొచ్చు. ఇందులో ఇదంతా కూడా డ్యూ డ్రాప్స్ అంటారు కదా, డ్యూ డ్రాప్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది వన్ మీటరు. saree అంతా కూడా మీకు ఇట్లా ఉంటది అనమాట, డ్యూ డ్రాప్స్ తోటి ఈ విధంగా డిజైన్ ఉంటుంది. మంచిగా బోర్డర్స్ కూడా చూడొచ్చు, మ్యాంగో డిజైన్ తోటి డ్యూ డ్రాప్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి మొత్తం కూడా. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉంటది. చిన్న థ్రెడ్ లేస్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా అయితే చేంజ్ అవుతుంది. అంటే డ్యూ డ్రాప్స్ డిజైన్స్ అన్నాం కదా, ఆ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. ప్రైస్ వచ్చేసరికి మీకు ఇదైతే Offer price only three fifty rupees. ఇప్పటికీ హోల్సేల్లో మీకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ నడుస్తుంది, సేల్ చేస్తున్నారు. కానీ ఆఫర్లో only for three fifty rupees మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ అయితేనండి అసలు ఏం చెప్పాలండి, మంచిగా డోలా, అది కూడా heavy dola with fancy borders. Two sides కూడా ఇప్పుడు మనకి మహేశ్వరి సిల్క్లో బోర్డర్స్ వస్తున్నాయి కదా, చిన్న పీకాక్ బోర్డర్స్ అనమాట, వన్ ఇంచ్ బోర్డర్స్. ఆ బోర్డర్ అయితే ఇందులో ఇచ్చేసారు. అండ్ ఇందులో మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ ఫెస్టివల్ సీజన్లో ఎట్లాంటి కలెక్షన్ తీసుకెళ్తే మీరు తొందరగా సేల్ చేసుకోవచ్చు, అట్లాంటి డిజైన్స్ అన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. మంచిగా మీకు పళ్ళు కానీ కింద బోర్డర్లో కూడా డిఫరెంట్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు కంప్లీట్గా ఒక్కసారి కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా అయితే చూపిస్తాను. ఇది కాంట్రాస్ట్, హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. saree మొత్తం ఒక్కసారి ఓవరాల్ లుక్ అయితే చూడండి, ఈ విధంగా ఉంటుందండి. సో ఇదైతే మీకు ప్రైస్ ఎంత ఉంటుందో మీ అందరికి ఆల్రెడీ ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఎందుకంటే మీకు ఫోర్ థర్టీ, ఫోర్ ఫిఫ్టీ అట్లా ప్రైజెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే మంచి fancy plus zari borders, so heavy quality ఉంది కాబట్టి. కానీ ఆఫర్ అంటే ఆఫరే ఉండాలి కదండి, జెన్యూన్ ఆఫర్. ఓన్లీ మీకు ఈరోజు వీడియోలో త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక అస్సలు డిలే చేయకండి, ఫాస్ట్గా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. సో నెక్స్ట్ చూపిస్తున్నాను మీకు ఫ్యాన్సీ డోలాలోనే క్రష్ ఐటమ్స్ చాలా మంది అడుగుతున్నారంట. సో క్రష్ ఐటమ్స్ అయితే తెప్పించేశారు. ఈ మొత్తం వీవింగ్ జరీ లైన్స్ అండి, మధ్యలో కూడా చిన్న జరీ లైన్స్ ఉన్నాయి. బోర్డర్లో కూడా చూసినా కదా, digital print flower design plus zari border. So ఇందులో కూడా ఒక్కసారి మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే ఐటమ్ చూపిస్తాను. పళ్ళు చూడొచ్చు, ఇదైతే మీకు పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్తో ఇందులో చూడండి జరీ లైన్స్ అని క్లియర్గా తెలుస్తున్నాయి. saree మొత్తం కూడా మీకు dusty with dark colour రేంజ్లో అయితే ఉంటుంది. కలర్స్ కూడా ఒక్కసారి నేను ఇలా పెడుతున్నానండి, కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఈ saree మీకు అర్థమైపోయి ఉంటుంది ప్రైస్ ఎంత ఉంది అని. నేను చెప్తున్నాను ఈ రోజు offer price only three ninety five rupees అండి. ఎంత షాకింగ్ ప్రైస్లో ఉందో చూడండి. మీకు ఫోర్ ఫిఫ్టీకి అసలు తక్కువకి ఎక్కడ రాదు. కానీ ఈ రోజు ఛాన్స్లో chance offer only for three ninety five rupees మాత్రమే. నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకండి, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కూడా ఫ్యాన్సీ ఐటెంలోనే గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లోనే ఇంకొక ఐటెం కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇదే ప్రైస్ అండి. ఇప్పుడు నేను ఏదైతే three ninety five rupees offer price చెప్పాను కదా, అదే ఆఫర్ ప్రైస్లో మీకు గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చిన్న మ్యాంగో బుటీస్ ప్లస్ జరీ లైన్స్ అయితే ఉంటాయి. saree అంతా ఓవరాల్ లుక్ ఒక్కసారి చూడండి ఎంత బాగా ఇచ్చారో కదా. మొత్తం మంచిగా మీకు గ్యాప్ బోర్డరు అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న జరీ లైన్స్ ఉంటాయండి దగ్గర దగ్గరికి. ఇందులో కలర్స్ కూడా అయితే హైలైట్. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వీళ్ళు నిన్నటి వరకు కూడా సేల్ చేశారు. కానీ కస్టమర్స్ అందరికీ ఆఫర్ ఇవ్వాలి, ఫెస్టివల్ ఆఫర్ అని చెప్పేసి ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి మాత్రమే సేల్ చేస్తున్నారండి. చాలా చాలా మంచి కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూసుకున్న వర్క్ saree అన్నమాట. ఇది కూడా మీకు ఏంటంటే లైట్ వెయిట్ జార్జెట్ మీద మీకు షిబోరి ప్రింట్ వచ్చేసరికి మొత్తం కూడా మీకు రియల్ మిర్రర్ వర్క్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఈ శారీస్ అసలు ఎంత డిమాండ్ ఉన్నాయంటే చాలా చాలా డిమాండ్ ఉన్నాయి. ఇంకా ఫెస్టివల్, క్రిస్మస్, న్యూ ఇయర్కి, సంక్రాంతికి బాగా సేల్ అయ్యే ఐటమ్స్ అండి. మొత్తం కూడా స్టోన్ అండ్ మిర్రర్ వర్క్ తోటి కట్ వర్క్ వచ్చేస్తుంది. saree సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి. మీకు షిబోరి ప్రింట్ తోటి ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అండి. ఈ saree ప్రైస్ కూడా తెలుసు కదా, నేను మీకు ఏం చెప్పవసరం లేదు. Four fifty, four sixty, four seventy ఆ ప్రైస్కి సేల్ చేస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం మీకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. కేవలం నాలుగు వందల రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. saree ప్రైస్ అయితే మీకు ఆఫర్లో ఉంది. సో నెక్స్ట్ ఈ కాన్సెప్ట్ saree చూడండి, మీకు two side equal gap borders తోటి అయితే వచ్చేస్తాయండి. సో saree ఒక్కసారి చూసేయండి, అసలు ఎంత స్మూత్ ఉందంటేనండి చాలా చాలా స్మూత్ ఉంది saree కూడా. విత్ లైట్ క్రష్తో వచ్చినా కూడా చాలా బాగుంది. అండ్ ఇదైతే మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి వచ్చేస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ ఇచ్చేసారు ఈ విధంగా. అండ్ saree అంతా మీకు డిఫరెంట్గా ఫ్లవర్ డిజైన్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా నచ్చేసాయి నాకు. ఇందులో కలర్స్ కూడా ఒక్కసారి చూసుకుంటే ఎంత హైలైట్ కలర్స్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది మీకు ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్ ఈ ఫ్యాబ్రిక్లో చూసినా కదా, ఇందులో మీకు వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. ఎయిట్ కలర్స్ అయితే కాంబినేషన్ వస్తుంది. ఖచ్చితంగా సెట్ టు సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుందండి. నార్మల్గా సెల్లింగ్ ప్రైస్ అయితే కనుక వీళ్ళు ఫోర్ ఫిఫ్టీ కలర్ సేల్ చేస్తారు. వీడియోలో ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మంచిగా బెనారస్ ఫ్యాన్సీ ఐటము, ఇది కూడా గ్యాప్ బోర్డరు. సో గ్యాప్ బోర్డర్లో ఎందుకు ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నా అంటే చాలా మంది అడుగుతున్నా అంటే గ్యాప్ బోర్డర్లో ఫ్యాన్సీ ఐటమ్స్ అవి మాకు బాగా సేల్ అవుతున్నాయి అని చెప్పేసి, అందుకోసం ఈ వీడియో ఎక్స్క్లూజివ్ మంచి ఐటమ్స్ చూపిస్తున్నాను మీకు కంప్లీట్గా. ఇప్పుడు నేను చూపించినన్ని కూడా బిలో ఫోర్ హండ్రెడ్ అండి. ఇది ఒక్కటి మాత్రమే జస్ట్ ఒక థర్టీ రూపీస్ ఉంటుంది, అంటే ఫోర్ థర్టీ అట్లా ఉంటే ఇచ్చేస్తున్నారు ఆఫర్లో. ఇది అయితే మీకు నార్మల్ సెల్లింగ్ ప్రైస్ నిన్నటి వరకు కూడా, అంటే ఇప్పుడు కూడా ఫైవ్ హండ్రెడ్కే సేల్ చేస్తున్నారు. కానీ వీడియోలో ఎంతో కొంత కస్టమర్స్కి మనకి సాధ్యమైనంత వరకు బెనిఫిట్ ఇవ్వాలని చాలా తక్కువ ప్రైస్కి ఫోర్ థర్టీకే సేల్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు పళ్ళు పాటు చూసుకున్న ఇట్లా లైన్స్ వస్తాయి అన్నమాట. మీకు బోర్డర్ కలర్ తోటి లైన్స్ వస్తుంది పళ్ళులో. saree మొత్తము జరీ లైన్స్ ఏనండి. ప్రతి ఒక్క లైన్కి కూడా మీకు వీవింగ్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, డిఫరెంట్ వీవింగ్ అనేది చూడొచ్చు. అండ్ బోర్డర్ కూడా కంప్లీట్గా మీకు కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్ అండి. అంటే మీకు శారీస్ అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి కాబట్టి బోర్డర్ వచ్చేసరికి మీకు లైట్ కలర్స్లో అయితే హైలైట్ చేశారు. సిక్స్ కలర్స్ వస్తుంది.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, four thirty rupees. Normal selling price అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. సో మీకు ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా స్టార్టింగ్ ఏదైతే వన్ సిక్స్టీ నుంచి ఉన్నాయో ఇప్పుడు నేను చూపించిన ఫోర్ థర్టీ వరకు కూడా అన్ని ఆఫర్ ప్రైస్లో మీకు ఈ డిజైన్స్ ఈ వెరైటీస్ లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఇస్తున్నారు. మళ్ళీ మీరు ఎప్పుడో వీడియో చూసి ఆఫర్ ఇచ్చారు కదా అని అడగకండి, మీకు ఓన్లీ ఫెస్టివల్ సీజన్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, డైరెక్ట్గా మీకు కూడా అర్థమవుతుంటాయి ఇక్కడ ఎట్లాంటి కలెక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అందరూ షేర్ చేసి మీకు ఎలా అనిపించినాయి అని చెప్పేసి నెక్స్ట్ కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.